ఎదుటి వాళ్ళు చేస్తే మాత్రమే తప్పు, మేమేం చేసినా ఒప్పు అనేటటువంటిది చర్చనీయాంశం అవుతుందో లేదో ఆలోచించుకోవాలి. ఎవరిష్టం వాళ్ళదే. ఇప్పుడు జగన్ హయాంలో రెండు పరిశ్రమలకు ఇబ్బంది అయింది. నెంబర్ వన్ కియా పరిశ్రమ. ఆ కియా పరిశ్రమకి ఇబ్బంది ఓన్లీ గోరంట్ల మాధవ్ చేతి దూల, అంతకు మించి ఏం లేదు. నోటి దూల, చేతి దూల. అద్దం మీద పేరు రాశాడు, అదేదో ఖండిస్తా రాశాడు, అదొక్కటే అతను చేసిన తప్పు. ఆ ఫ్యాక్టరీనేమి అవతలకి తరిమేమల్లా తీసేయమల్లా. బట్ అది ఒక రెప్యుటెడ్ కంపెనీ మీదన అంతర్జాతీయ కంపెనీని అట్లాగా ఇబ్బంది పెట్టడం అనేది తప్పనినే అన్నాం మనం, ఎప్పుడు నెత్తిన వేసుకోలేదు అది. అలాగే ఏదైతే అమర్ రాజా బ్యాటరీస్కి సంబంధించి స్థలాలు ఇచ్చిందాన్ని వాడకుండా ఉన్నారని అది వెనక్కి తీసుకునే ప్రయత్నం చేయటం, అట్లాగే అక్కడ కాలుష్యం ఎక్కువగా ఉందని వాళ్ళని మాత్రం బాగా ఇబ్బంది పెట్టిన మాట వాస్తవం. ఖచ్చితంగా వాళ్ళని వెళ్ళిపోకుండా ఇక్కడే ఉన్నారు, కానీ దా వాళ్ళ ఎక్స్పాన్షన్ తెలంగాణకి.